హాయ్ హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులు అవుతుంది. మేమైతే ఇక్కడ పనికి అయితే వచ్చాము. అయితే ఇక్కడ నాకు మంచి మొక్క ఒకటి కనబడింది. దాని గురించి నాకు తెలుసు, అట్నే మన ఛానల్ చూసే వాళ్ళకి మన ఫాలోవర్స్ కూడా తెలియాలని చెప్పి దానివల్ల ఉపయోగాలు ఏందని చెప్పి చూపిద్దామని చెప్పి నేనైతే ఇప్పుడు వీడియో తీస్తున్నాను. ఆ మొక్క ఏందో చూద్దాం, చాలా బాగుంటుంది. మీకు కనుక అందుబాటులో ఆ మొక్క మాత్రం దొరికితే మాత్రం మిస్ చేసుకోబాకండి. చూపిస్తా. ఇగోండి ఎంత చెత్త చెత్త ఉందిగా ఇదంతా. అది దానివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయంటే, ఆ మొక్క గాలి పీలిస్తే స్ట్రెస్, ఆందోళన, భయం, తలనొప్పి, డిప్రెషన్ అన్నీ క్లియర్గా నయమైతాయి. చాలా సింపుల్, దాన్ని పెద్దగా మనం తయారు చేసేది కూడా ఏముండదు. ఇగోండి ఇగోండి ఇదే మొక్క. ఇది తెలుసు కదా, ఇది తెలుసని అనుకుంటున్నా, ఉమ్మెత్త. అబ్బా ఇగోండి ఇవన్నీ చెట్లు ఉన్నాయి. ఇగోండి ఇది ఉమ్మెత్త చెట్టు. ఇది అందరికీ చాలామందికి తెలిసే ఉంటుంది. పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే, సిటీ వాళ్ళకి కొంతమందికి తెలియదు అనుకుంటా, కానీ పల్లెటూరులో వాళ్ళకైతే బాగా తెలిసిద్ది. ఇగోండి ఇది ఉమ్మెత్త చెట్టు. ఇది కాయ అంటారు దీన్ని, ఉమ్మెత్త కాయ ఇది. ఓకేనా, ఇది మనకి కావాల్సిందనమాట. ఈ చెట్టుని వస్తుందా బయటికి? ఇగోండి ఉమ్మెత్త చెట్టు. దీనివల్ల ఉపయోగాలు చాలా ఉన్నాయి. మనకి తలకాయ నొప్పి, టెన్షను, భయం ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పోవాలంటే చాలా సింపుల్గా ఈ చెట్టు ఒకటి ఉంటే చాలు. ఇదిగోండి ఇదే మనకి కావాల్సిన చెట్టు. ఇగో ఈ ఉమ్మెత్త కాయలు ఇట్లా ముళ్ళు ముళ్ళుగా ఉండి ఇట్లా ఉంటాయి. ఇవి గుచ్చుకోవు, కానీ కొంచెం ఇట్లా గరుకులు గరుకులుగా ముళ్ళులు ఉన్నట్టే ఉంటాయి. ఇగోండి ఇది ఉమ్మెత్త కాయ. ఇది గరుకులు గరుకులుగా ముళ్ళులు ఉన్నట్టు ఉంటాయి, కానీ గుచ్చుకోవు, మెత్తగానే ఉంటాయి ఇవి. ఇగోండి ఇది ఇది పువ్వు. ఉమ్మెత్త చెట్టు చాలామందికి తెలిసే ఉంటుంది. ఇగోండి ఇట్లా ఉంటుంది పువ్వు. ఇది ఉమ్మెత్త పువ్వు, ఉమ్మెత్త చెట్టు. ఓకేనా, దీన్ని మనం చేయాల్సింది ఏమీ లేదు. మనకి ఎంత టెన్షన్ ఉన్నా కానీ, ఎంత ఆందోళన ఆందోళన చెందినా కానీ, ఎంత mental tension, depression, one side తలనొప్పి ఇట్లాంటివన్నీ వస్తాయి కదా, ఇవన్నీ కూడా చాలా సింపుల్గా పోవాలంటే దీన్ని మనం చేయాల్సింది కూడా ఏమీ లేదు పెద్దగా. దీని నుంచి వచ్చే గాలి పీలిస్తే చాలు.
అర్థమైంది? ఎంత సింపుల్ కదా. దీని నుంచి వచ్చే గాలి పీలిస్తే మనకు సరిపోతుంది. ఒకవేళ మనకి చెట్టు ఏడ లేదనుకోండి, కనీసం ఒక రెండు ఆకులన్నా తీసుకొని రెండు ఆకులన్నా తీసుకొని దీన్ని ఇట్లా వాసన చూస్తే చాలు. ఇది ఒక టైప్ ఆఫ్ వాసన వస్తుంది. ఇది తినటం అట్లాంటివి అయితే చేయకూడదు. చిన్నపిల్లగాళ్ళకైతే ఇది దూరంగానే ఉంచండి. ఎందుకంటే కొంచెం ఇది విషపూరితమైనది కూడా, అంటే మన కడుపులో తింటే ఇబ్బంది అవుతుంది. తినకోకుండా మనం ఇట్లా స్మెల్ చూస్తే మనం, నేను చెప్పాను కదా, వా సంవత్సరంలో ఒక్కసారి అన్నా కానీ ఇప్పుడు నేను చెప్పింది అయితే చేయండి. దీనివల్ల అన్ని బెనిఫిట్స్ ఉంటాయి. ఇది ఉమ్మెత్త చెట్టు. దీనివల్ల ఎన్ని తలకాయకి సంబంధించి మన బ్రెయిన్కి సంబంధించి చాలా సమస్యలన్నీ ఇది మాత్రం దయచేసి తినటం అట్లాంటి కడుపులోకి తీసుకునే వ్యవహారం అయితే చేయబాకండి. ఇది జస్ట్ ఇట్లా స్మెల్ ఒకటి చూస్తే సరిపోతుంది. ఓకేనా? ఇది వాళ్ళ వీడియో ఫ్రెండ్స్. ఉమ్మెత్త చెట్టు గుర్తుపడతారు కదా, కాయలు అయితే ఇట్లా ఉంటాయి ఈ ఉమ్మెత్త కాయలు. ఓకేనా? ఇంకా దాని పువ్వులు అయితే ఎట్టుంటాయి, చాలామంది తెలుసు, దెమ్మట గుర్తుపడతారు ఇది. ఓకేనా? దీని నుంచి సంవత్సరానికి ఒకసారి అయినా కానీ దీని నుంచి వచ్చే స్మెల్ అయితే పీల్చండి, చాలా ఉపయోగాలు ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదే ఉమ్మెత్త చెట్టు యూజ్ అయ్యేది ఉపయోగాలు. ఇవాళ వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. ఇవాళ వీడియో అయితే ఉమ్మెత్త చెట్టు ఉపయోగాలు, దానివల్ల బెనిఫిట్స్ తెలుసుకున్నాం కదా. చాలా సింపుల్గా ఏదైనా మనకి సృష్టిలో ప్రతి మొక్క యూజ్ అవుతుంది, కానీ దానికి తెలియదు, మనకి చాలా మటుకు తెలియదు కాబట్టి మనం దాన్ని పెద్ద పట్టించుకోము. ప్రతి మొక్క ఏదన్నా ఉపయోగమే. ఓకేనా? అది మంచికైనా చెడుకైనా కానీ ఒకటైతే యూజ్ అవుతుంది, మొత్తానికైతే యూజ్ అవుతుంది. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కనుక షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి. అట్లానే మన వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా, మీకు ఎలాంటి వీడియో కావాలన్నా కానీ నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మీకు కామెంట్ చేయండి నాకు, మీకు ఎలాంటి వీడియో కావాలి, మీకు ఈ దేనివల్ల అంటే ఏం ప్రాబ్లం, హెల్త్ ఇష్యూస్ ఉంటాయి కదా, దానివల్ల ఏమైనా ఇబ్బంది ఉంటే నాకు చెప్తే నేను ఖచ్చితంగా దానికి సంబంధించిన వీడియో అయితే నేను తీస్తానికి ట్రై చేస్తాను, తీస్తాను కూడా. ఓకేనా? నేను సొంతంగా అయితే నేను చెప్పను, మన ఆయుర్వేదిక్ బుక్లో చూసి నాకు తెలిసింది కూడా మనకి మన ఎవరికైనా షేర్ చేసుకుంటేనే కదా మంచి. ఒక మంచి పని చేసేటప్పుడు నలుగురికి షేర్ చేస్తేనే దానివల్ల ఉపయోగం ఉంటుంది. మనకు తెలిసింది మనలోనే ఉండిపోవడం అనేది వేస్ట్. అందుకని నేను ప్రతిదీ షేర్ చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే నేను చెప్పే వీడియోలో జీరో బడ్జెట్, అంటే రూపాయి కూడా ఖర్చు లేకోకుండా చేసుకునేయే నేను వీడియోస్ అయితే నేను తీసి పెడుతూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? మన ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching. Okay, bye.